ఇక రెండవది ఒక ముఖ్యమైన ప్రకటన. ఇది మన సంఘానికి సంబంధించిన ప్రకటన. నిజానికి ఇలాంటి ప్రకటన నేను చేయాల్సి వస్తుందని ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే ఈ మనీకి సంబంధించిన ప్రకటనలు, అంటే ఈ ధన సంబంధమైన ప్రకటనలు చేయడం నాకు అసలు ఇష్టం ఉండదు. అది మొదటి నుంచి మనకున్న విధి విధానాలు. కానీ తప్పట్లేదు, దాని గురించి నేను ప్రకటన చేయాల్సి వస్తుంది. నిజానికి ఒక 4-5 నెలల క్రితమే ఈ ప్రకటన చేయాలి, కానీ చేయలేని పరిస్థితి. ఇప్పుడే వచ్చుంటే బంపర్ ఆఫర్ ఇచ్చినట్టు ఇచ్చారు ఈ లెటరు, త్వరగా ఖాళీ చేసేయండి అని. గుంటూరు ALC main branch ఇది. నిజానికి వాళ్ళ తప్పేం లేదు. ఇప్పుడున్న కొత్త రూల్స్ ప్రకారం క్రిస్టియన్ ప్రాపర్టీస్లో ఆథరైజ్డ్ కాకుండా అనాథరైజ్డ్గా ఎవరైనా ఏదైనా కార్యకలాపాలు చేస్తే దాన్ని త్వరగా ఖాళీ చేయండి అనడానికి నోటీస్ యొక్క సారాంశం. దీని వెనకాల ఫైట్ ఏంటి, దాని పరిస్థితులు ఏంటి, అవన్నీ మేము డిస్కషన్ చేస్తాం తర్వాత. అంటే ఫైట్ అంటే వాళ్ళతో ఏదో ఫైట్ చేయం, కానీ కొంచెం సౌలభ్యం అడుగుతాం. కానీ ఈలోపు మనకు కావాల్సింది గతించిన వారం నుండి మీకు ప్రకటన చేశాను. ఇక అధికారికంగా మీడియా ముఖంగా కొన్ని ప్రకటనలు నేను చేయాలనుకుంటున్నా. చాలా స్థలాలకి తిరగాల్సిన పరిస్థితి. ఇన్ని సంవత్సరాల సేవా జీవితంలో సరైన స్థలం లేదు, అది ఎవరికి తెలియదు. మనందరికీ మందిరం ఉందనే అనుకుంటారు, కానీ మనకు మందిరం లేదు. లేదని కూడా ఎప్పుడు ఎవరి దగ్గర చెప్పలేదు. కొన్ని కొన్ని మీటింగ్స్ వెళ్తున్నప్పుడు కొంతమంది స్పీకర్స్ వాళ్ళు ఏం చేస్తారంటే, మూడో రోజు కానుక ఇస్తానంటే డేట్లు ఇస్తామంటారు. మూడు రోజులు కానుకలు, మూడో రోజు కానుక మీకెందుకు అయ్యగారు అని అడిగితే నిర్మాణంలో ఉంది మందిరం అంట. మన వాటి పాలిటిక్స్ మనం చేయలేం, మన వల్ల అవదు. దేవుడి కోరిక మేరకు దేవుడిచ్చిన చిత్తానుసారంగా ఒక స్థలం వచ్చింది అనుకున్నాం. గతించిన సంవత్సరం 2 సంవత్సరాలు ఆ స్థలం వచ్చినప్పుడు స్థలం వచ్చింది ఎవరిని ఒక్క రూపాయి కూడా అడగకుండా మనమే ఆ స్థలాన్ని చూపించి బ్యాంకు స్థలం మీద కానీ ఎవరైనా కొంచెం సిబిల్ స్కోర్ బాగున్న బ్యాంక్ అకౌంట్ ఉన్నవారు ఎవరిదైనా కానీ మనలో ఉన్నవారైతే గవర్నమెంట్కి సరిగ్గా ట్యాక్స్ కట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా వాళ్ళ రికార్డు చూపించి మనం లోన్ తెచ్చుకుని ఆ స్థలం మీద మనం నిర్మాణం చేద్దాం. ఎందుకంటే మనకు చాలా డ్రీమ్స్ ఉన్నాయి, బైబుల్ టీచర్స్ని తయారు చేయాలని. ఆ బైబిల్ టీచర్స్ని తయారు చేయాలంటే సుమారు ఒక 4-5 అంతస్తుల బిల్డింగ్ ఉండాలి. ఇలా వర్షిప్ చేసుకోవడానికంటే ఏ కళ్యాణ మండపంలోనూ ఎక్కడో దిక్కున ఏదో ఒక ప్రాంగణంలో పెట్టి వర్షిప్ చేసేయచ్చు. వర్షిప్ చేయడం పెద్ద ఇబ్బంది ఏం కాదు. కానీ కొందరు వ్యక్తులు కొన్ని వందల మందిని తయారు చేయాలంటే వాళ్ళకి వసతులు ఉండాలి.
అక్కడ టీచింగ్లో ఉన్న వారికి ఎవరైతే ఉన్నారో ఆ గురువులకి వసతులు ఉండాలి. అవన్నీ చేయాలంటే ఒక 5 అంతస్తులు బిల్డింగ్ కావాలి. అది కోట్ల రూపాయలతో ముడిపడిన ప్రాజెక్ట్ అది. అయినా మనకు స్థలం దేవుడు అడగకుండానే ఇచ్చాడు అనుకొని ఆ స్థలం మీద మనమే లోన్ ఏదో ఒకటి తెచ్చి కడదాం అనుకున్నాం. మరి ఏ కంటికి నచ్చలేదో, ఎవరి పరిస్థితులు ఎలా ఉన్నాయో, ఏమైందో తెలియదు, కానీ ఆ స్థలం వచ్చినట్టే వచ్చింది. అనివార్య కార్యాల వల్ల మళ్ళీ ఆ స్థలం వాళ్ళకి తిరిగి ఇచ్చేయాల్సి వచ్చింది. ఆ సహోదరులకున్న వాళ్ళకున్న పరిస్థితులను బట్టి, వాళ్ళకున్న ఒత్తిడిని బట్టి, వాళ్ళకున్న ఆ స్థలం మీద ఉన్న రుణాలను బట్టి మళ్ళీ మేము తిరిగి ఇచ్చేసాం. వాళ్ళు ఏం మేము పాయింట్ అవుట్ చేయట్లేదు, అది వాళ్ళ ఆస్తులు, వాళ్ళకి తిరిగి ఇచ్చేసాం. అడగాలన్న మనసు కూడా లేదు. ఎక్కడున్నా కానీ ఆ సహోదరులు లేదా కుటుంబం దేవునికి దగ్గరగా ఉండాలని మనస్ఫూర్తిగా అదొక్కటి మాత్రం మేము కోరుకున్నాం అంతే. ఇక స్థలం మొన్నటి వరకు ఆ స్థలం ఉంది, ఆ స్థలం మీద ఏదో ఒక నిర్మాణం చేద్దాం అనుకున్నాం. ఇప్పుడు నిర్మాణం చేద్దాం తర్వాత కూడా ముందు స్థలం లేదు. ఇప్పుడు స్థలము నిర్మాణం అంటే మన వల్ల అవదు ఇక. అందుకే తప్పని పరిస్థితుల్లో ఈ స్థలాన్ని గుర్చిన వివరణ సొసైటీగా క్రైస్తవ సమాజానికి ఇవ్వాలనుకుంటున్నాం. సమాజాన్ని అంతటిని అడగట్లేదు, కానీ ఎవరైతే మన వర్తమానాలు ఫాలో అవుతారో, ఎవరైతే గతించిన కాలం నుంచి జేమ్స్ బ్రో మీ సంఘానికి మేము ఏమైనా కొనాలని చాలాసార్లు ఈ ప్రయాణం ఇన్ని సంవత్సరాలను అడిగిన వారు ఉన్నారు. నేను వాళ్ళ కాంటాక్ట్ నెంబర్లు కూడా నేను తీసుకోలేదు. ఢిల్లీ ఇలాంటి ఏరియాకి మీటింగ్స్కి వెళ్ళినప్పుడు మీకంటూ సొసైటీ ఏమైనా ఉందో చెప్పండి, మా ట్యాక్స్ ఏదైతే ఉందో దానికి మీ మినిస్ట్రీకి అనుకూలంగా మేము అందులో అమౌంట్ వేస్తా ఉన్నాం. ఈ రోజుకి నేను చెప్తున్నాను, పులిపీట మీద నిలబడి వాళ్ళ నెంబర్స్ కూడా నేను సేవ్ చేసుకోలేదు. చాలామంది అప్పుడప్పుడు మనకి ఫారెన్ నుండి ఫోన్ చేసి చెప్పండి మీకు ఏ విధంగా మీకు బిగ్ అమౌంట్ మేము ఇవ్వాలని అడుగుతారు. నేను జెన్యూన్గా చెప్తాను, వాళ్ళ నెంబర్లు ఈ రోజుకి మేము సేవ్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రస్తుతానికి మాకు అవసరం లేదు. టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము అనౌన్స్మెంట్ ఇస్తాం. ఆ రోజు మేము మందిరం కట్టాలనుకున్నప్పుడు ఖచ్చితంగా బహిరంగ ప్రకటన చేస్తాం. ఆ రోజు మీరు చేయాలనుకున్నప్పుడు చేయండి, ఆ రోజు వరకు వెయిట్ చేయండి అని ఆ రోజు వరకు ఈ రోజు వరకు ఏ రోజు వాళ్ళ నెంబర్లు మేము సేవ్ చేయలేదు. ఈరోజు సమయం వచ్చింది కనుక, పరిస్థితి వచ్చింది కనుక నేను అనౌన్స్మెంట్ చేస్తున్నాను. మనకు దగ్గరలోనే ఒక స్థలం వచ్చింది. మేము గతించిన వారం మీకు చెప్పాను. అది గజం వచ్చి సుమారు 30,000, 500 గజాలు. లెక్కలేసిన వాళ్ళకి అర్థమవుద్ది, 1,50,00,000. ఓన్లీ సైట్ అది. ఆ సైట్ కొనడానికి మా దగ్గర అంత ఓపిక లేదు. ఒకవేళ కొందామనుకున్నంత సత్తు మాకు సరిపోదు.
మరి ఇన్ని సంవత్సరాలు మాకు సహాయం చేస్తున్న మన ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో, ఒకవేళ మీరు చేయాలనుకుంటే, స్థలం కొనాలి, ఇందులో మేము సహకరించాలనుకుంటే మా కాంటాక్ట్ నెంబర్లు మేము ఇస్తున్నాం. ఫస్ట్ టైం మనసు చంపుకొని ఒక అకౌంట్ నెంబర్ డిస్ప్లే మీద వేస్తున్నాను. నాకు ఎప్పుడు ఇష్టం లేదు, అది నా అకౌంట్ నెంబర్ కూడా నేను వేయాలని ఎప్పుడు అనుకోలేదు. అందుకే ఎవరు పర్సనల్ అకౌంట్ నెంబర్ వేయకూడదని ఫస్ట్ టైం మేము ఒక సొసైటీ క్రియేట్ చేసాం. దానికి ఒక నేమ్ పెట్టాలి, అది మార్కెటింగ్ నేమ్ ఉండకూడదు, అది బైబిల్ అనుసారమైన పేరు ఉండాలి. ఏ పేరు పెడితే బాగుంటుంది అనుకున్నప్పుడు నిజమైన సహకారి అని పెట్టాలి. ట్రూ హెల్పర్ సొసైటీ అని పెట్టాం మేము. నిజమైన సహకారి. ఈ నిజమైన ఎవరైతే ఈ పరిచర్యలో సహకరిస్తారో ఈ సహకారిని మేము గుర్తుండకపోవచ్చేమో కానీ, మేము గుర్తుపెట్టుకోలేకపోవచ్చేమో కానీ, నిజమైన సహకారులు పేర్లు ఎక్కడ రాసుకుంటాడట? జ్ఞాపకార్థపు గ్రంథంలో రాసుకుంటాడట. అందుకే ఈ సొసైటీకి ఉండే అకౌంట్ నేమ్ మేము ట్రూ హెల్పర్ సొసైటీ అని మేము ఫామ్ చేసాం. దాన్ని సుమారు అందరూ 7 సభ్యులు ఉంటారు. ఇది ఎవరు ఎవరికి సొంతంగా ఉపయోగించుకునే హక్కు లేదు. ఇది 7 అబ్జర్వేషన్ ఉంటుంది. అది సంఘంలోని ఎల్డర్స్, నేను, ప్రసాద్ అన్న, శ్రీకాంత్ గారు, ఎంఎస్ గారు, తమ్ముడు సురేష్, ఇలా కొంతమంది ఉన్నారు. ఇలా సుమారు 7 సభ్యులు కలిసి మేము పెట్టిన సొసైటీ అది. ఆ అకౌంట్ నేమే, దానికి సంబంధించిన నెంబరే మేము డిస్ప్లే చేస్తున్నాం. ఒకవేళ ఈ స్థలానికి మీరు సహకరించాలనుకుంటే జేమ్స్ బ్రో మిగిలిన వారి యొక్క ఎవరైతే ఉన్నారో వాళ్ళ సహోదరులందరూ కలిసి భవిష్యత్తులో ఏడాదికి సుమారు ఒక 100 మంది సేవకుల్ని, టీచర్స్ని, బైబిల్ టీచర్స్ని తయారు చేయడానికి వారికి స్థలం అవసరమని మీరు మమ్మల్ని నమ్మితే, మేము చేస్తున్న పరిచర్య నాణ్యమైనదని మీకు అనిపిస్తే, వీళ్ళు ఖచ్చితమైన పరిచర్య చేస్తారని మీరు అనుకుంటే, ఇన్ని సంవత్సరాలు మనం ఫాలో అవుతున్న వారు ఎవరైతే ఉన్నారో మీకు సహకరించాలనిపిస్తే ఖచ్చితంగా అదిగో ఆ అకౌంట్ సహకరించండి. సొసైటీ నేమ్ రాస్తాం, అకౌంట్ నెంబర్ రాస్తాం, IFSC code ఇచ్చాం, రాజమండ్రి బ్రాంచ్ ఇచ్చాం, దాని కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాం, దాని యొక్క QR code కూడా మేము ఇచ్చాం, టైటిల్ కూడా మేము పెట్టాం. ఇది కేవలం మందిర నిర్మాణం కొరకు మాకు టైం ఇచ్చారు. సుమారు 2 నెలల్లో వారు అడిగిన మొత్తాన్ని ఇవ్వాలని. ఆ 2 నెలల్లో ఆ టార్గెట్లో మేము ఇవ్వలేకపోతే రేపొద్దున వర్షిప్ ఎక్కడ జరుగుతుందో నాకు తెలియదు. ఎందుకంటే నోటీసు పక్కన ఇచ్చేసారు, 2 నెలల టైం ఏమో వాళ్ళు ఇచ్చేసారు. రేపు అంటే రేపు ఖచ్చితంగా అక్షరాలు రేపు 25 lakhs ఆ సైట్కి సంబంధించి నేను రేపు కట్టాలి. అది ఎలా కట్టాలి, రాత్రికి ఎక్కడి నుంచి పడతాయి నాకు అర్థమవుతుంది. మొత్తం మీద ఇస్తామన్నాం. నా దగ్గర కొంచెం ఓపిక ఉంది. ఆ ఓపిక నేను తీసి అలాగే కూడబెట్టి అది అలాగ ఇచ్చే ప్రయత్నం నేను చేస్తాను. ఆ 25 lakhs కూడా నా దగ్గర అయిపోతే రేపు పొద్దు నుంచి మన్నా కొరకు అరణ్యంలో ఇశ్రాయేలు పైకి చూసినట్టు నేను చూడాల్సిందే. నా దగ్గర సిల్లుగా కూడా ఉన్నది. ఇంక రేపు నుండి ఏమైనా కొనాలని నిర్ణయించుకున్నాం, కొనగలం అనుకుంటే. ఎందుకంటే నాకు నమ్మకం ఏంటంటే ఒక పెద్ద ప్రాజెక్ట్ ఎవ్రీ ఇయర్ మనం చేస్తాం, సెమినార్.
సుమారు 15 నుంచి 20 లక్షలు అయిపోతుంది దానికి. మా వల్ల అవని పరిస్థితి. కానీ సెమినార్ ఎలా జరుగుతుందంటే ప్రతి ఏడాది ఒక అద్భుతం, అది అలా వస్తుంది, అలా జరుగుతుంది, అలా వెళ్ళిపోతుంది. నేను అడుగుతున్నాను, ఆ సెమినార్ అరుము నాకు ఉంది కనుక సెమినార్ని ఆదరించిన దేవుడు చెప్పండి ఈ స్థల విషయంలో కూడా ఆదరిస్తాడని నేను నమ్ముతున్నాను. ఏది ఏమైనా సహకరించండి. మీరు చేసే పనులను బట్టి, మీరు చేసే విధానం బట్టి మేము ఎంతో ఆదరింపబడుతున్నాం అని మీకు అనిపిస్తే, మా పరిచర్యను నమ్మితే, ఇది నిజంగా జెన్యున్గా జరిగే మినిస్ట్రీ అని మీకు అనిపిస్తే ఈ స్థలం కొనడానికి సహకరించండి. ఇది కూడా నేను మనసు చంపుకుని అడుగుతున్నాను, నాకు అసలు ఇష్టం లేదు, ఇంకా తప్పదు, నాకు ఓపిక లేక వేరే ఆప్షన్ లేక అడుగుతున్నాను. ఇవ్వాలనుకున్న వాళ్ళు ఇవ్వండి. చాలామంది విదేశాల్లో ఉన్న మా సహోదరులు అప్పుడప్పుడు ఫోన్ చేసి అడుగుతారు, బ్రదర్ మీకు ఏమైనా చేయాలి, ఏమైనా చేయాలంటే మన మధ్య జనరేటర్ కొందాం అనుకున్నాం. తర్వాత నాకు అనిపించింది స్థలం లేనప్పుడు జనరేటర్ ఎక్కడ పెట్టుకుంటే నెత్తి మీద పెట్టుకుంటాం, అందుకే నాకు వద్దు జనరేటర్ వద్దు, వద్దు, ముందు స్థలం లేదు, ముందు స్థలానికి ఏమైనా సహకరించడంటే అక్కడ విదేశం నుంచి తమ్ముడు భీమవరం రాజేష్ ఏదో పేరు అనుకుంటా, సహోదరుడి పేరు నేను గుర్తుపెట్టుకోలేదు, జనరేటర్ బ్రదర్ అని రాసుకున్నాను. ఆ బ్రదర్ అన్నాడు, అన్న నేను ఎప్పుడు ఏ ఈఎంఐలు నేను కట్టలేదు, ఫస్ట్ టైం స్థలం కొంటా అన్నాను, నిన్ను బట్టి నేను మారిన ఒక మొండోడిని నేను, ఎలాంటి నేను మాటిస్తున్నానన్నా, నువ్వు మందిరం కడతానంటున్నా కాబట్టి నువ్వు కట్టబోయే స్థలం కొరకు ఫస్ట్ టైం 5 lakhs city పాడి ఆ 5 lakhs కూడా నీకు ఇచ్చి ఈఎంఐ నేను కడతా అన్నాను. ఇలాంటి సహోదరులు ఒకవేళ ముందుకు వస్తే, ఇలాంటి సహోదరులు నిజంగా ఈ 2-3 వీక్స్ లేదా ఈ 2 monthsలో మీరు స్పందిస్తే స్థలమో కొంటాం, షెడ్డు వేస్తాం, 5 ఫ్లోర్స్ బిల్డింగ్ కడతాం, ఏడాదికి 100 మంది బైబిల్ టీచర్స్ని కూడా తయారు చేస్తున్నాం. ఇది నేను మాటిస్తున్నాను, నమ్మదగిన వారు సహకరించండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఓకేనా? ఫోన్పే నెంబరు, ఆ నెంబర్ ఎవడదో అనుకోకండి, అది నాదే. అలా కామెడీ ఫోన్ చేయకండి, అది సీరియస్గా నా పర్సనల్ నెంబర్. ఇప్పుడు నా పర్సనల్ నెంబర్ బయటకు ఇవ్వను, ఆ మణిపూర్ టైం నుంచి అది బయటకు వచ్చింది. ఆ నెంబర్ అది అకౌంట్కి లింక్ అయి ఉంది, అది సొసైటీ నెంబర్ కూడా అది లింక్ అయి ఉంది. చాలా జెన్యూన్గా మేము మీకు అకౌంటబిలిటీ కాదు, ఈ అకౌంటబిలిటీ మేము గవర్నమెంట్ కూడా చెప్పాలి, ఉల్లిపై వన్న చెప్పాలి. అందుకే మేము ప్యూర్గా పనిచేస్తున్నాం అనడానికి మా సొంత అకౌంట్ నెంబర్లు ఇవ్వకుండా గవర్నమెంట్ అండర్లో ఉన్న సొసైటీని మేము డిస్ప్లే చేస్తున్నాం. కాబట్టి ఇది నిజమైన పరిచర్య. సహకరించాలనుకున్నవారు సహకరించండి.